హాయ్ అండి, అందరికీ నమస్కారం. Manasa World వ్లాగ్కి ఈరోజైతే నేను బీరకాయ టమాటా కాంబినేషన్లో కర్రీ చేస్తున్నానండి. ముందుగా ఒక పావు కిలో బీరకాయ తోలు తీసి తరిమి పెట్టుకున్నాను. రెండు టమాటాలు చిన్న సైజు, ఒక పెద్దది ఉల్లిపాయ, కొత్తిమీర అండి. ఎలా చేస్తాను ఈ వీడియోలో చూపిస్తాను ఈజీగా. ముందుగా చిన్న బాండి పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలండి, సరిపడా ఆయిల్. ముందుగా వేడైనాక నూనె ఉల్లిపాయలు వేసుకోవాలండి. చాలా బాగుంటుందండి ఈజీగా టమాటా బీరకాయ కాంబినేషన్. ఇది కొంచెం అల్లం పేస్ట్, పసుపు, కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు బీరకాయ ముక్కలు వేసుకోవాలి.
కొంచెం ఆయిల్లో మగ్గే వరకు మూత పెట్టుకుందాం. కొంచెం ఆయిల్లో మగ్గినాక కొత్తిమీర వేసుకోవాలండి. టేస్ట్ బాగుంటుంది కొత్తిమీర బీరకాయ.
చూడండి ఫ్రెండ్స్, ఆయిల్లో చాలా మగ్గింది. ఇప్పుడు మనం ముందుగా కారం వేసుకుందాం. ఉప్పు అండి సరిపడా ఉప్పు. చాలా బాగుంటుందండి ఇలా చేస్తే పిల్లలకు కానీ పెద్దలకు కానీ చపాతీకి చాలా ఇష్టంగా తింటారు. కొంచెం కారం నూనెలో మగ్గే వరకు మూత పెట్టుకుందాం. ఇప్పుడు మనం టమాటాలు వేసుకోవాలండి. కొంచెం సిమ్లోనే పెట్టుకొని టమాటాలు కూడా మగ్గే వరకు మూత పెట్టుకుందాం. ఇప్పుడు మనం కొంచెం కొబ్బరి పొడి, ధనియాలు మిక్సీకి వేసుకున్న పౌడర్ వేసుకోవాలండి. చూడండి ఫ్రెండ్స్, ఫ్రెండ్స్ ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి వీడియో, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే చూడండి ఫ్రెండ్స్, ఇట్లా ఆయిల్ పైకి వచ్చే వరకు ఉంచుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, వేడి వేడిగా చపాతీలకు కానీ అన్నంలో కానీ చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి. ముందుగా మన ఛానల్. Thank you friends.